Bye! చాలా మంది చనిపోయినారు దానికి ఆ విధంగా ఒకరోజు అర్ధరాత్రి సరిగ్గా ఇరవై ఐదు నిమిషాల్లోనే తొమ్మిది స్థావరాల మీద ఉగ్రవాదుల స్థావరాల మీద దండయాత్ర చేశారు ఇక్కడ మనం గమనించే ఎవరైతే ఉగ్రవాదాన్ని పోషిస్తున్నారో ఉగ్రవాద శిబిరాల మీద దాడి చేసి వంద మంది ఉగ్రవాదుల్ని యొక్క చేయడం జరిగింది కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు పాకిస్తాన్ వాళ్ళు మన సైనికుల దాని వల్ల కనిపిస్తే కుటుంబాలు స్టార్ట్ చేస్తున్నారు దానివల్ల మన వాళ్ళు కొంతమంది హిందూ బంధువులు కుటుంబాలన్నీ కూడా కొంతమంది మేము మా దూరికి ఎవరు రాకుండా వస్తే మాత్రం మేము ఊరుకోమని చెప్పి కాబట్టి ఇలాంటి సందర్భాల్లో మనందరం కూడా ఈ యొక్క ప్రభుత్వానికి భారతీయులకి ఉండి మనం దేనికైనా సరే రేపు అవసరమైతే మనం అందరం కూడా అక్కడే ఒకసారి మన అందకంలో సబ్జక్టు ఇలాంటివి యుద్ధం చేయకపోతే కనీసం మనం గనక నుండి కూడా చేయుదీ చేయబడిన సబ్జక్టు రావాలి అని విత్తంగా కానీ మన అందరం కూడా ఏంటిదంటే మన సైనికులకి వాళ్ళ ధైర్య ఆశలకి ఎగం తప్పు చేయలేదు భారతదేశము యుద్ధం పోలేదు విజయోత్సవం ర్యాలి అంటే భారతదేశం యొక్క విజయోత్సవ ర్యానీ అనే పేరుతోటి మనము సైనికులకి ఎక్కువ ధైర్య సాహసాలు చేస్తున్న వాళ్ళకి మేము వెంట ఉన్నామని చెప్పేసేదాని కోసం ఈరోజు మేము ర్యాలీ చేస్తున్నాము ఈ ర్యాలీ రామేశ్వరం నుంచి గాంధీ రోడ్డు మీదుగా శివాలయం సెంటర్ వరకు చేయడం జరుగుతుంది ఈ రోజు అన్ని కుల సంఘాల వాళ్ళు అన్ని దేవాలయ కమిటీలు ఆర్ఎస్ఎస్ పడితే మరియు ఊర్లో అనేక రకాలైనటువంటి సంస్థల యొక్క పెద్దలు కూడా దీనికి రావడం జరిగింది దీని యొక్క ప్రధాన ఉద్దేశం అయితే ఇక్కడ అందరం మేమందరము మేము కలిసి ఉన్నాము దేశానికి అవసరమైతే మేము మీ వెంట కలిసి పనిచేసడానికి ఉన్నాము అనే సందేశం అందరికీ కూడా తెలియదేశాని కోసం ఈ రోజు ఈ కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమం చాలా చక్కగా విజయవంతం జరిగింది చాలా ధన్యవాదాలు నరేంద్ర మోడీ మీ దేశ ప్రతి ఏమవుతుందని ఒకసారి ఇరవై ఐదు నిమిషాల్లో చూపించారు నరేంద్ర మోడీ ఒకరు కాదు నరేంద్ర మోదీ నూట అరవై నరేంద్ర నలభై నరేంద్ర మోదీ యుద్ధం చేయడానికి పెట్టుకుంటే ఏ విధంగా సమాధానం చెప్తుందో ఒక్కసారి పొందలు చెప్పాలని గుర్తు చేసుకోవాలని చెప్పి అదే రిపీట్ అవుతుందని చెప్పి మా పాకదేశం పాకదేశానికి హెచ్చరిస్తూ జై భారత్ భారతదేశం సైనికులు మేమే ఉంటాం అవసరమైతే మీకు ముందు మేము పోరాడి మా ప్రాణ మీకు పోయడానికి అవకాశం ఇస్తామని చెప్పి తెలియజేసుకుంటూ జై భారత్ ఈ రోజు యుద్ధం ఇంకా జరుగుతూనే ఉంది జరిగినటువంటి ప్రతీకార్యతో కేవలం ఇరవై ఐదు నిమిషాల్లోనే తొమ్మిది కేంద్రాల్లో ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాలన్నింటినీ ధ్వంసం ఇరవై ఐదు నిమిషాల్లోనే చేసి తిరిగి వచ్చినటువంటి మన సైనిక బృందాలకు అంతటికీ మనము జయ జయ ధ్వనాలు పలుకుతూ మనము చేసినటువంటి దీనికి ప్రతీకారేతగా దాదాపు పదిహేను పదిహేను మిలిటరీ కేంద్రాల మీద పాకిస్తాన్ డ్రోన్లతోనూ మిసైల్ యుద్ధ విమానాలతోనూ దాడి చేయడం జరిగింది నిన్న దాటిని అన్నిటిని కూడా ఎదుర్కోవడం జరిగింది వాటిని అన్నిటిని కూడా తుత్తుని చేయడం జరిగింది కాబట్టి ప్రస్తుతము పూర్తి స్థాయి యుద్ధము జరుగుతుంది ఈ రోజు నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను ఇది మన దేశానికి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని జాతీయ వాద ప్రభుత్వానికి ఒక మంచి అవకాశము డెబ్బై సంవత్సరాలుగా మనం పడుతున్నటువంటి ఈ బాధలకు చలమాంగం కలగాలంటే గిల్జిత్ బల్చిస్తాన్ లో వీటన్నిటినీ కూడా మనం స్వాధీనం చేసుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది అట్లే బలుచిస్తాన్ ను వేరీకృతం చేసి టీడీపీ ద్వారా పంచుస్తాన్ ను కూడా వేరు చేసి సింగు మీద దాడి చేసి ఆల్రెడీ దాడి చేశారు ఇప్పుడు కూడా దాడులు జరుగుతున్నాయి కాబట్టి మొత్తము ప్రపంచ పటం మీద పాకిస్తాన్ లేకుండా ఉంటేనే మనము చక్కగా నిద్రపోగలుగుతాము మనకు లక్షల కోట్లు ప్రతి సంవత్సరము వృధా అయిపోతున్నాయి